KK Traders cement and iron wholesale and retail. Kadiri పట్టణంలో గత 35 సంవత్సరాలుగా ప్రజలు ఎంతో నమ్మకంగా, అనుభవంతో ప్రజలకు అందుబాటులో ఉన్న మీ కేకే ట్రేడర్స్. మా సంస్థ ప్రత్యేకత నాణ్యత కలిగిన సిమెంట్ మరియు ఐరన్ ప్రజలకు అందుబాటు ధరలో అమ్మబడును. ఇట్లు మీ కేకే ట్రేడర్స్. సంస్థ అధినేత కరమాల కరీముల్లా, బైపాస్ రోడ్, కదిరి, అనంతపూర్ జిల్లా. మా సెల్ నంబర్ 9440286258. మా వద్ద టాటా టెస్కాన్, TMT boss, Zuari, UltraTech, JB cements, AC sheet, flats, MS Angel, square channels లభించును.
Welcome to Nasha 2000.
KK Traders cement and iron wholesale and retail. Kadiri పట్టణంలో గత 35 సంవత్సరాలుగా ప్రజలు ఎంతో నమ్మకంగా, అనుభవంతో ప్రజలకు అందుబాటులో ఉన్న మీ కేకే ట్రేడర్స్. మా సంస్థ ప్రత్యేకత నాణ్యత కలిగిన సిమెంట్ మరియు ఐరన్ ప్రజలకు అందుబాటు ధరలో అమ్మబడును. ఇట్లు మీ కేకే ట్రేడర్స్. సంస్థ అధినేత కరమాల కరీముల్లా, బైపాస్ రోడ్, కదిరి, అనంతపూర్ జిల్లా. మా సెల్ నంబర్ 9440286258. మా వద్ద టాటా టెస్కాన్, TMT boss, Zuari, UltraTech, JB cements, AC sheet, flats, MS Angel, square channels లభించును.
Welcome to Nasha 2000.